సర్దార్, ఎప్పటికైనా లొంగిపో, నీ శిక్ష తగ్గేటట్లు చేస్తా. ఇన్నాళ్ళు ప్రజలను, ప్రభుత్వాన్ని ఆట ఆడించావు, నీ ఆటలు సాగవు సర్దార్.
చూడు ఇన్స్పెక్టర్, నువ్వు వచ్చింది సినిమా హాల్లో కాదు, తిరిగి వెళ్ళడానికి. ఇక్కడ మరణమైన మృదంగం శబ్దం వినిపిస్తుంది. మృత్యు దేవతలు నాలుకొని చాపుకొని నా గుమ్మముల యొద్ద కాచుకొని ఉంటాయి. ఇక్కడ నువ్వేమైనా పిచ్చి వేషాలు వేస్తే నీ పాలి ఈ మందిరం నీ పాలిట యమ మందిరంగా మారుతుంది. అండర్స్టాండ్?
నువ్వు తలపెట్టే అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు ఇంకెంతకాలం ఆటలు సాగవు సర్దార్. నీ ఆటలు సాగవు. ఈ స్థావరం చుట్టూ పోలీసులు చుట్టుముట్టారు. పారిపోవాలని ప్రయత్నిస్తే కాల్చడానికి సిద్ధంగా ఉన్నాం.
నన్ను కాల్చే పవర్ ఎవరిచ్చారు ఇన్స్పెక్టర్?
నాకు యూనిఫామ్ ఇచ్చి, రివాల్వర్ ఇచ్చి, అధికారాన్ని ఇచ్చి, యంత్ర వాహనాలు ఇచ్చి నీలాంటి దుండగులు ఆట కట్టించడానికి ఈ కాకి బట్టల పవర్ నీకు తెలియదు సర్దార్.
చూడు ఇన్స్పెక్టర్, మున్సిపాలిటీ వాళ్ళు వేసేది కాకి బట్టలే, పోస్ట్ మ్యాన్లు వేసేది కాకి బట్టలే, ఏటుకాడ కాపలా కాసే గుర్కా వేసేది కాకి బట్టలే. నువ్వు కాకి బట్టలు వేసుకున్నంత మాత్రాన భయపడ్డాను అనుకున్నావు ఇన్స్పెక్టర్?
స్మగ్లర్ల సంఘ అధ్యక్షుడు నువ్వు ప్రభుత్వాన్ని ఎదిరించడం నేరం సర్దార్. దేశ ప్రజలు రక్షించడం, భద్రతను కాపాడటం ఈ పదా స్టేషన్కి సర్దార్.
ఈ కొండవీటి సర్దార్ని ఎంత తక్కువ చేశారు ఇన్స్పెక్టర్? నన్ను పట్టుకునే అధికారం ఎవరిచ్చారు మీకు?
ప్రజా సంక్షేమం కోసం ఎన్నికలు నిర్వహిస్తారు. ధర్మం నాలుగు పదాలు నడవటానికి నాయకులు నియమిస్తారు. అమాయక ప్రజలు రక్షించడానికి, అలాగే దేశ భద్రతను కాపాడటానికి అలాంటి అధికారం నియమిస్తారు.
ప్రజలు, ప్రభుత్వం అఖండ మండల ప్రళయానికి నూతన ప్రారంభకర్తను, మారణ హోమానికి సృష్టికర్తన ఈ సర్దార్ని ఢీకుంటే పర్వతాలే కూలిపోతాయి. ఈ సర్దార్ని ఢీకుంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ సర్దార్కి మద్దతు ఇవ్వాలి, లేదా మంత్రుల వాహనాలు స్తంభించిపోతాయి, పోలీసు బలగం మూగపోతుంది. ఈ సర్దార్తో గొడవ పెట్టుకుంటే మృత్యువుని ముద్దు పెట్టుకున్నట్లే ఇన్స్పెక్టర్.
న్యాయస్థానం పట్టు చాలా కఠినంగా ఉంటుంది. చట్టం చేతివాటం చాలా గట్టిగా ఉంటుంది సర్దార్. చట్టంతో చెలగాటం ఈ నిప్పుతో పెట్టుకున్నట్టే.
చట్టం నా గుప్పిట్లో ఉంది, న్యాయాన్ని నా బీరువాలో బంధించా, ధర్మం ఎదురు తిరుగుందా నా కాదాల బాధాల కింద బంధించా. కొత్తగా చట్టం న్యాయం అని ఇంతగా మాట్లాడుతున్నావేంటి ఇన్స్పెక్టర్?
నీలాంటి క్రూర మృగాల్ని ఈ ప్రజా సంక్షేమంలో, ఈ ప్రజావర్ణంలో సామాన్య మానవులను బెదిరించినట్టు ఈ పోలీస్ అధికారిని బెదిరించటం అంత ఈజీ కాదు సర్దార్.
పోలీస్ అధికారివా? చవాల కాడ కాపలా కాసేటప్పుడు చలాయించండి రా మీ అధికారం. లేదా చెత్త కుండీల వద్ద తలదాచుకునే అనాథలపైన, నిలువ నీడ లేక జీవించే అభాగ్యులపైన చలాయించండి. మాలాంటి వాళ్ళపై మీ అధికారం చలాయిస్తే మీ కాకి బట్టలు రక్తపు ముద్దలు కాగలవు ఇన్స్పెక్టర్. వచ్చిన దారినే వెళ్ళండి, ప్రాణాలైనా దక్కుతాయి.
నీ ఆయో కుంగింది సర్దార్. మిలిటరీ మొత్తం ఈ కోట చుట్టూ చుట్టి ఉంది. లొంగిపో.
ఎన్ని పోలీస్ దళాలు దించినా, ఎంతమంది ఎన్ని పోలీస్ దళాలు దించినా లోపలికి రాగలరు కానీ బయటకు వెళ్ళలేరు. అదే ఈ స్థావరం ప్రత్యేకత. మా స్థావరాలకు రావటమే కానీ బయటికి వెళ్ళటం తెలియదు ఇన్స్పెక్టర్.